హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకి సంబంధించినటువంటి కులాలకి ప్రతి కులానికి సంఘాలు ఉన్నాయి. అలానే బీసీలందరికీ సంబంధించినటువంటి సంఘాలు ఉన్నాయి. వీళ్ళందరూ గత కొన్ని సంవత్సరాల నుంచి బీసీల కోసం పోరాటాలు చేస్తున్నామని, బీసీల బ్రతుకులు మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పేసి చేస్తున్నారు. కొంతమేర బీసీలకి అండగా నిలుస్తున్నారు, కొంతమంది వారి స్వార్థం కోసం బీసీలని వాడుకుంటూనే ఉన్నారు. అయితే ఈ సంఘాల వల్ల బీసీల బ్రతుకులు మారతాయా అంటే ప్రజల్లో ఉన్నటువంటి అవగాహన, ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాన్ని నేను వివరిస్తున్నాను. ఈ సంఘాలు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తులు ఏదో ఒక రాజకీయ పార్టీతో అనుబంధంగా ఉండి ఆ రాజకీయ పార్టీ నాయకులు ఇచ్చేటటువంటి ముడుపులు తీసుకొని సంఘాలని సంఘ ప్రతినిధులుగా చలామణి అవుతున్నారని చెప్పేసి ప్రజల్లో ఉన్నటువంటి అపోహ. అది నిజమా వాస్తవం అనేది నాకు కూడా తెలియదు. దాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత సంఘాల మీదే ఉంది. అయితే బీసీల బ్రతుకులు మారతాయా అంటే గత కొన్ని వందల సంవత్సరాల నుంచి చూస్తున్నాము. అంబేద్కర్ గారు కావచ్చు, పూలే గారు కావచ్చు, లేకపోతే జగజ్జీవన్ రావు కావచ్చు, బీపీ మండల్ గారు కావచ్చు, ఇలా చాలామంది బీసీల బ్రతుకులు మార్చడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అప్పుడు వారు చేసినటువంటి ప్రయత్నాల వల్ల కొంతమేర మన జీవితాలు మారిన మాట వాస్తవం. మళ్ళీ ఇప్పుడున్నటువంటి వీళ్ళు ఈ యొక్క ఏదైతే సంఘాలుగా ఉన్నారో మేము చేస్తున్నామని చెప్పేసి మాట్లాడుతున్నారు, వీళ్ళ వల్ల బీసీల బ్రతుకులు మార్పు చెందుతున్నాయంటే లేదనే చెప్పాలి. ఎందుకైతే ఇక్కడ ముఖ్యంగా నేను ఈ యొక్క యాదవ సంఘాల గురించి నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా యాదవ సంఘాలు ఉన్నాయి. కొన్ని సంఘాలు ఇప్పుడిప్పుడే మళ్ళీ కొత్తగా నిర్మాణాలు చేపట్టుకుంటున్నాయి. కొన్ని సంఘాలు ఆల్రెడీ నిర్మాణాలు ఉన్నాయి. వీరందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ యొక్క యాదవ సంఘాల మీద ప్రజల్లో ఉన్నటువంటి ఒక అభిప్రాయం ఏంటంటే, వీళ్ళు సంఘానికి కానీ యాదవ కులానికి కానీ ఇబ్బంది వచ్చినప్పుడు పనిచేసే వ్యక్తులు కాదు. యాదవులకు సంబంధించి ప్రభుత్వం ద్వారా ఏదైనా అవసరాలు కానీ, ప్రభుత్వం ద్వారా ఏదైనా పథకాలు కానీ తీసుకొని రావడానికి పనిచేసే వ్యక్తులు కాదు. వీళ్ళు ఈ యొక్క సంఘాలను బలోపేతం చేసుకొని రాజకీయ పార్టీలకి, ఏదో ఒక రాజకీయ పార్టీకి బానిసగా ఉంటూ రాజకీయ పార్టీ ముసుగు కనిపించకుండా సంఘం అనే ముసుగుని బయట పెట్టేసి లబ్ధి పొందుతున్నారు అనేది ప్రజల యొక్క అభిప్రాయం. నేను గమనించినటువంటి, ప్రజల దగ్గర మాట్లాడుతున్నటువంటి గమనించిన సందర్భాల్లో వెలువడినటువంటి అభిప్రాయం. కొన్ని సంఘటనలు చూసాం మేము. యాదవుల మీద దాడులు జరుగుతున్నప్పుడు యాదవ సంఘాలు ఎవరు ప్రశ్నించట్లేదు. యాదవులకు సంబంధించి ఈ యొక్క లోన్లు రానప్పుడు ఎవరు ప్రశ్నించట్లేదు. యాదవుల మీద ఈ యొక్క గొర్రెల కాపర్లకు ఇబ్బందులు జరుగుతున్నప్పుడు ఎవరు ప్రశ్నించట్లేదు అన్నది జగమెరిగిన సత్యం. అయితే వీళ్ళకి నిజంగా నేను ఓపెన్గా చెప్తున్నాను, మీకు నిజంగా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, నిజంగా మేము యాదవ కులం కోసమే పనిచేస్తున్నాము, బీసీల కోసమే పనిచేస్తున్నాము అంటే ఈ రోజున రామచంద్ర యాదవ్ గారు ఒక బీసీలందరికీ ఏకతాటి మీదకి తీసుకుని వచ్చేసి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ ప్రయత్నం వల్ల బీసీల బ్రతుకులు మారతాయా లేదా అనే అంశాన్ని పక్కన పెడితే, ఆ ప్రయత్నానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ సంఘ ప్రతినిధులు అందరూ కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. మీరు నిజంగా పార్టీలతో సంబంధం లేకుండా యాదవుల కోసమే పనిచేస్తే, ఈ రోజు నుంచి మీరు యాదవ సంఘాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా రామచంద్ర యాదవ్కి మద్దతు ప్రకటిస్తూ ఈ యొక్క బీసీ గర్జన గురించి మీరు అందరూ మీ సంఘాలని బలోపేతం చేయాలి. మీరందరూ సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా ప్రకటన ఇవ్వాలి. మీరందరూ రామచంద్ర యాదవ్ గారికి మద్దతు ప్రకటించాలి. అతను బీసీల కోసం పనిచేస్తున్నాడు, బీసీల్లో యాదవులు కూడా ఉన్నారు కాబట్టి సరే, ఆయన చేసే పోరాటంలో నిజాయితీ ఉందా లేదా అన్నది ఇప్పుడే ఆరంభంలో ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో అర్థమవుతుంది. కానీ మద్దతు తెలపాల్సిన అవసరం మీకుంది. మీరు నిజంగా పార్టీలతో సంబంధం లేకుండా పార్టీలకి బానిసలు తొత్తులుగా కాకుండా గనక పనిచేస్తున్నాం అంటే ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ సంఘాలు మొత్తం కూడా రామచంద్ర యాదవ్ గారికి మద్దతు ప్రకటిస్తూ ఈ యొక్క బీసీ గర్జన జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ పిలుపునివ్వాలి. బీసీ గర్జన కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలి. అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన కుల సంఘాలతో మీకు సాన్నిహిత్య సంబంధాలు ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళేసి ఇది యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన గర్జన కాదు, బీసీలందరికీ సంబంధించిన గర్జన అని చెప్పేసి మీరు ప్రకటన ఇచ్చేసి ఈ రోజు నుంచి మీరు కార్యక్రమాలు చేయాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అలా మీరు చేస్తే మీరు నిజంగా రాజకీయ పార్టీ ముసుగు మీకు లేదు, రాజకీయ పార్టీలు ఇచ్చే ప్రలోభాలకి మీరు ప్రలోభ పట్టలేదు, కేవలం యాదవ సంఘం కోసం మాత్రమే పనిచేస్తారు అని చెప్పేసి ప్రజలు భావిస్తారు. అలా కాకుండా మీరు మౌనంగా ఉంటే ఖచ్చితంగా మీ గురించి ఈ రోజున ప్రజలు ఏదైతే అనుకుంటున్నారో అది నిజం అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు. ఆలోచించుకొని అడుగు ముందుకేయాలని చెప్పేసి ఈ యొక్క యాదవ సంఘాలకి నేను విన్నవించుకుంటూ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించండి. రామచంద్ర యాదవ్ గారు బీసీ గర్జన పెడితే బీసీల బ్రతుకులు మారతాయా లేదా అన్నది పక్కన పెడితే ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు కాబట్టి ప్రయత్నం బీసీల బ్రతుకులు మార్చడానికి ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరికి అందరూ కుల సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, అండగా నిలబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.